ఇక్కడ జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. మీరు ఎంతో కష్టపడి ఈ రోజున లాస్ట్ ఐదు సంవత్సరాలు పార్టీని బిల్డ్ చేసుకున్నారు. మనోహర్ గారు వస్తున్నారు కాబట్టి వారికి తెలుగుదేశం పార్టీ ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి. జనసేన నుంచి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నాకు ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ ప్రాంతాల్లో చిన్న చిన్న వైషమ్యాలు ఇవన్నీ ఎవరో చేసిన తప్పుకి వర్గాలుగా విడిపోయినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని రాష్ట్ర సంక్షేమం దృష్ట్యా అన్నదమ్ములుగా కలిసిపోయే విధంగా మనల్ని తీసుకొచ్చారు. ఆ కార్యక్రమాన్ని దీన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా, ఎందుకంటే పొరపాటున ఓట్ ట్రాన్స్ఫర్ అట్నుంచి ఇటు కానీ ఇటు నుంచి అటు కానీ అవ్వకపోతే అనవసరమైనటువంటి మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా గ్రామాల్లో శాంతి, ప్రేమ, ఆప్యాయతలతో ఉండే విధంగా ఉండాలని, దానికి మీరందరూ సహకరిస్తారని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు పుట్టినవి ఒక మంచి భావజాలంతో పుట్టినటువంటి పార్టీలు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి, అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులకు న్యాయం జరగాలనేటువంటి పుట్టిన పార్టీలు ఈ రెండు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గాని గారు కానీ, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళకున్న సర్వ సుఖాలు వదిలి, ఏసీ రూములు వదిలి రోడ్ల మీద తిరుగుతున్నారంటే వాళ్ళు ఎలాంటి వ్యక్తులు మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళ ఆశయాలకు తగ్గట్టుగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రవర్తించినప్పుడే మీరు నిజమైన నాయకులు, కార్యకర్తలు అవుతారు.